RS power మీడియాకు స్వాగతం.
మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా మండల కేంద్రంలోని వివిధ దేవాలయాల్లో ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డులో నివాసం ఉండే కాసం సంతోష్ ప్రణీతా దంపతుల నివాసంలో ఈరోజు 108 నైవేద్యాలతో అమ్మవారికి వరలక్ష్మి వ్రతం నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత 40 సంవత్సరాలుగా వారి గృహంలో వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. అమ్మవారికి 108 నైవేద్యాలు సమర్పించిన అనంతరం మహిళలకు పసుపు కుంకుమ సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పురోహితులు కుర్మాచలం శ్రీనివాస్ శర్మ పాల్గొన్నారు.
అమ్ములక్క పేరేంటి నీకు అయ్యింది?
సమాశ్రితః ఆబోధకం సర్వం విశ్వాబోధన్య ప్రణవః పశవ ఆపావృధామాపస్వరణభావిరాఢపస్వరణభ జ్యోతిషావః గంగే చ మునే దేవ కృష్ణ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరి సరస్వతం సన్నేం గురుః. ఓం పుండరీకాక్షాయ నమః. మూడు సార్లు అనుకోండి. ఓం పుండరీకాక్షాయ నమః, ఓం పుండరీకాక్షాయ నమః, ఓం పుండరీకాక్షాయ నమః. దేవాత్మాన సంప్రోక్ష పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష ఆత్మనాభం సంప్రోక్ష అపవిత్రో వా పవిత్రో వా నవః స్వామి స్వరూపిణి యస్మర్హుండరేకాక్షం సవాహ్యంతచ్యుతే. కంకణాలు విద్యను కంకణాలు పసుపు కుంకుమ అక్షంతరే. నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమే సర్వే పూర్వైరాచార్య సద్గుదాయాస్తో మంగళం. లోకజాన మహారాజ్ की జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రావణ మాసంలో ఈ వరలక్ష్మి వ్రతాలను ప్రతి ఏటా కన్నుల పండుగగా వైభవపేతంగా ప్రతి ఇంట ముత్తైదులందరూ కూడా ఎంతో ఆర్భాటంగా ఉత్సాహంతో నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా మన మెదక్ జిల్లాలోని రామాయంపేట పట్టణంలోని కాసం సంతోష్, ప్రణీత, అలాగే కాసం రాజు వారి లక్ష్మి వారింట్లో 40 సంవత్సరాలుగా ప్రతిసారి ఏదో ఒక రూపకంగా అమ్మవారిని విశేషంగా అలంకరించేసి వివిధ రకాల నైవేద్యాలతో షోడశ ఉపచార పూజ కైంకర్యాలతో నిర్వహిస్తుంటారు. ఈ సంవత్సరం అమ్మవారు కొల్హాపూర్ మహాలక్ష్మీదేవిగా 108 నైవేద్యాలతో అలాగే అలంకరించి దేదీప్యమానంగా పూజలు నిర్వహించారు. ప్రతి ఏటా ఈ నిర్వహించే కైంకర్యాల్లో ప్రతి ఒక్కరు పాల్గొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతుంటారు. ఈసారి కూడా మహావైభవంగా నిర్వహించి అమ్మవారి అలంకరణ చేసి అమ్మవారి ఆశీర్వచనాలు పొందారు. అలాగే అందరూ కూడా ప్రతి ఇంట ఈ నిర్వహించే వరలక్ష్మి వ్రతాలకు అమ్మవారు అనుగ్రహించి వారికి అష్టైశ్వర్యాలు, పాడి పంటలు సుభిక్షంగా అనుగ్రహించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.